ఆర్జించాలనే అనుకుంటా, నష్టం లేదు. ఎన్ని లాభాలు ఆర్జించినా అంతిమంగా నువ్వు తినడానికి తిండి అయితే దొరకాలి కదా. 1000 రూపాయలు పెట్టి కొత్తిమీర కట్ట, 10,000 పెట్టి ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు కొనే దుస్థితి రాకూడదు కదా. అన్నీ అందుబాటులో ఉండేటట్టు రాలే కదా. మీ పిల్లల జీతం నెల అని చెప్పుకొని గొప్పగా 10 లక్షల జీతం చేస్తాడు నా కొడుకు నెలకని చెప్పుకున్నా, రేపు రైతులే కనుక చక్కగా పండియకపోతే ఇంత కష్టకాలంలో ఇన్ని ఒత్తిళ్లకు లోనై వానకు ఎండకు తడిసి కష్టం చేసి అమ్ముకునే కాడ ఏడ్చేటువంటి దుస్థితిలో మాకెనికి వ్యవసాయం తటపార రైతుల కింద పెడితే లక్షలు కోట్లు ఆర్జించేటువంటి వాళ్ళంతా వాళ్ళ డబ్బులు తింటారా, ఏం చేస్తారా? ఎలా ఖచ్చితంగా ఈ రైతు కాళ్ళు మొక్కాల్సిందే, రైతుకు అన్ని రకాల వసతులు ఇవ్వాల్సిందే, ముందుకు నడపాల్సిందే. రేపు రాబోయేటువంటిది ఖచ్చితంగా ఇది ఒక అనివార్యత, ఎవరో దయాదాక్షిణ్యం కాదు. ఈ దేశంలో ఉండేటువంటి రైతుల్ని ఏదో ఆశ చెప్పి ఇది ఇస్తాం అది ఇస్తామని మేము ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినా గొప్పలు చెప్పుకునేటువంటి రాజకీయ డిస్కషన్ పెట్టి భారతదేశంలో వ్యవసాయాన్ని ఒక పరిశ్రమగా తీసుకునేటువంటి ప్రభుత్వాలే భవిష్యత్తులో ప్రజాదరణ పొందుతాయి. రేపటి నినాదం అదే అవుతుంది అని చెప్పి నేను బలంగా నమ్ముతూ రైతాంగానికి మంచి రోజులు, ఇంకా బాగా మంచి రోజులు రావాలని కోరుతూ ఈరోజు రాజేందర్ రెడ్డి గారు తన మిత్ర బృందం, తనకు సహకరించినటువంటి వాళ్ళందరూ కలిసి ఇంత గొప్పగా నిర్వహించిన ఈ అగ్రి విజయవంతం చేస్తున్నటువంటి రైతాంగానికి మరొకసారి నేను అభినందనలు తెలుపుతూ, మీరు ఒక జిల్లాతో మొదలుపెట్టిండ్రు, మీ సొంత జిల్లా నల్గొండ ప్రేమతో మొదలుపెట్టిండ్రు, మీ జిల్లా దాని ఉండే కష్ట నష్టాలు మీకు తెలుసు, ఇతరులు చర్చించుకుంటే ప్రయాణం చేసేటువంటి క్రమంలో కొత్త కొత్త ఆవిష్కరణలు ఇంకా తెర మీదకి వస్తాయి. నాకు తెలిసి, నాకు అవగాహన ఉన్నంత మేరకు, నాకు అర్థమైనంత మేరకు ఇవాళటి వరకు భారతదేశంలో రైతులు అనుసరిస్తున్నటువంటి వ్యవసాయ పద్ధతులలో ఎక్కువ భాగం రైతులు తమ స్వానుభవంతో సాధించినటువంటి ఘనమైన విజయాలే తప్ప శాస్త్రవేత్తలవి సెకండరీ, లేవని నేను అనను, అవి సెకండరీ. ప్రాథమికంగా రైతుల యొక్క అనుభవాలే గొప్ప శాస్త్రం ఈ దేశంలో. ప్రత్యక్షంగా కష్టంలో పాల్గొని ఫలితాలు తీసి ఒక తపస్సులాగా భావించి ఈ మట్టిని నమ్ముకొని వ్యవసాయాన్ని నమ్ముకొని 10 మందికి బుక్కెడు బువ్వ పెట్టేటువంటి రైతుకు ఉండేటువంటి ఆ తపనలోంచి వచ్చేటువంటి జ్ఞానమే పెద్ద జ్ఞానము. ఆ జ్ఞానాన్ని మించిన జ్ఞానం ఇంకేది లేదు. అందుకోసం శాస్త్రవేత్తలు.